నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నామండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అదే నిన్న ప్రధానం కార్యక్రమం అయిపోయింది కదండి. అయిపోయిన రాత్రి అయిపోయింది, తెల్లారన్నమాట అండి ఇది. అయితే మా ఇంట్లో ఆడపిల్లని అంటే మా ఊర్లో ఆడపిల్లని ఎలా అప్పగింతలు చేస్తారన్నది చూపిస్తున్నాము. తెల్లారి మూడు గంటలకే లేచిపోయారండి అందరూని. అంటే వడి బియ్యము కలుపుతున్నారు ఆడవాళ్ళు అందరూ కలిపి వడి బియ్యం కలిపేసి మూట కట్టారు. చూసారు కదా మీరు స్టార్టింగ్లో. అయితే మూట కట్టేసి ఇంకా ఆడపిల్లకి ఆ వడి బియ్యం వాళ్ళు తెచ్చిన టవల్ ఉంటుంది కదండి, తెల్ల టవలు, వాళ్ళ టవల్లో వేసి వాళ్ళ మేనమామ నడుము కట్టేసాడు. అది అలాగా కడతారన్నమాట మా వడ్లమన్నాడ పెళ్ళిళ్ళలో. అంటే మళ్ళీ ఇది తునిలో ఉండదండి మళ్ళీ ఇలాగా. అంటే మా ఊరికి ఈ ఊరికి డిఫరెన్స్ చెప్తున్నాను మీకు. తర్వాత ఏంటంటే ఇక్కడ బియ్యం పోసాడు కదండి పెళ్లి కూతురు వాళ్ళ నాన్న పోసాడు. ఆ కాళ్ళు చెప్పులతో ఉంటుండగా ఆ బియ్యం తెచ్చి పొయ్యాలంటండి. అంటే ఇంకా అక్కడ వరకు రుణం తీరిందని లెక్క, మరి అది మరి ఆ సాంప్రదాయం మరి ఎలా వచ్చిందో తెలీదు. అయితే అవి మేనమామ తీసుకుంటాడు అనమాట ఆ బియ్యము. అయితే కాళ్ళు ములిగేదాకా పోసారు. అయితే ఇంకా అక్కడి నుంచి ఇంకా తీసుకెళ్ళడానికి రెడీ అవుతున్నారు అనమాట. అప్పగింతల టైంలో ఇంకా అందరికీ ఒక్కొక్కరికి దండం పెట్టి కాళ్ళకి ఇంకా ఒక్కొక్కరిని బాయ్ చెప్పడం అంటే ఇంకా బాధ ఉంటుంది కదా. ఇంకోండి ఇక్కడ నిలబడ్డ పెళ్లి కూతురు మేనత్త అండి. వాళ్ళ మేనత్త వెళ్ళాలి అంటే కొంచెం బాగాలేదంట, వెళ్ళలేదు. అయితే వాళ్ళ మేనత్త వెళ్ళిందంటే మా మామయ్య భార్య వెళ్ళింది వచ్చిందనమాట. ప్రతాప్ ఏం చేశాడంటే మేము లారీలో వెళ్ళలేమని, స్వాతి కూడా చిన్నపిల్లడితో ఉంది కదా అందుకని ముందే పొద్దున్నే లేచి కారులో పంపించాడండి. మేము బయలుదేరుతున్నాం ఇంకా. ఇంకోండి ఇక్కడ ప్రధానం కాగితం నాకు అప్పచెప్పారు. ఇంకా అది అప్పచెప్పిన తర్వాత అది తీసుకొని ఇంకో
అక్క వెళ్తుందిగా, అక్కకి అప్పచెప్పండి. పక్క ప్యాకింగ్ అయిపోయింది, మనకు లేట్ అయినా. అక్క వెళ్తుందిగా, అక్కకైతే.
ప్రధానం కాగితం అని ఒకటి ఉంటుందండి మా చర్చిలో ఇస్తారు కాగితం మూడు వారాల క్రితం. ఎవరికైనా అభ్యంతరం అయితే ఇప్పుడే చెప్పాలని అది మూడు మూడు వారాలు ప్రకటిస్తారనమాట. ఆ కాగితం కోసం మాట్లాడుతున్నాము. అక్క వెళ్తుంది కదా ఇచ్చేద్దాము, అక్క ఇచ్చేస్తుంది అని. అంటే ఈ కాగితం పట్టుకెళ్ళి అక్కడ ఇస్తే వాళ్ళు మళ్ళీ అక్కడ చదివి చెప్తారు. ఎవరికన్నా మీకు ఎవరికన్నా పెళ్ళికొడుకు తరపు నుంచి పెళ్లి కూతురు తరపు నుంచి ఎవరికన్నా అభ్యంతరం ఉంటే ఇప్పుడే చెప్పండి అని చెప్తారనమాట. అది ప్రధానం కాగితం అండి, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఇంక వీళ్ళందరూ ఇగోండి తల్లిదండ్రులు మా దండం పెట్టి ఇంకా వాళ్ళు బాధపడుతున్నారు, ఏడుస్తారు కదా ఆడపిల్లని పంపించే. అందరి ఇళ్ళలోనే అలాగే ఉంటుంది. కానీ మరి కాకపోతే ఇంకేంటంటే పిల్లని పంపించేటప్పుడు వాళ్ళ జీవితం బాగా ఉందనుకోండి చాలా ఆనందం అనిపిస్తుంది. తర్వాత ఒకవేళ బాగాలేకపోతే ఇంక తల్లిదండ్రులకే బాధ. అది ప్రతి తల్లిదండ్రులకి తెలిసిందే, నేను ప్రత్యేకంగా ఏం చెప్పవసరం లేదు వాటి గురించి, మీకు అందరికీ తెలిసిందే ఎలా ఉంటుందో ఆడపిల్ల జీవితం. బాగుంటే హ్యాపీ, అంత తల్లిదండ్రులకి చాలా చాలా హ్యాపీ అండి. ఏమాత్రం కొంచెం బాధగా ఉన్నా సరే తల్లిదండ్రులు పడే నరకం ఇంకెవరు పడరు, అంత అలా ఉంటుందండి ఆడపిల్లతోటి బాధ అప్పగింతల టైంలో. నిజంగా మరి అవన్నీ ఉంటాయి కాబట్టి, ఆ బాధలు ఉంటాయి కాబట్టి బిడ్డని ఎలా ఉంటుందో ఏటో అని దిగులుతో స్వాగతం చేయడం అన్నమాట. అంటే అంటే అందరి కోసం చెప్తున్నాను నేను, ప్రత్యేకంగా ఈ పెళ్లి కూతురు కోసం చెప్పట్లేదు. తను హ్యాపీగా ఉండాలి ఎప్పుడు, ఎందుకంటే పెళ్లి కొడుకు అయితే చాలా మంచోడు, వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచిదండి నాకు తెలిసి. ఏంటంటే మాకు తెలుసు కదా ఆల్రెడీ మా మామయ్య పిల్లలే వాళ్ళు, అందుకని ఆ అమ్మాయి ఆ అత్తగారు కానీ లేదంటే ఆ మగపిల్లలు కానీ చాలా మంచోళ్ళు. తను ఎప్పుడు హ్యాపీగానే ఉంటుంది, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇలా ఉంటుందండి మా ఆడపిల్ల అప్పగింతలు. ఇంకా ఏడుస్తుంది పిల్ల వెళ్ళేటప్పుడు, చాలా బాధ అనిపించింది. ఇంకా ఇంక వాళ్ళ చిన్నాన్నలు, మేనత్తలు, అలాగే ఆ అమ్మాయి మేనమామలు, తర్వాత వాళ్ళ పెదనాన్న కొడుకులు, అంటే మా బా మా అక్కల బావగారు కొడుకు కోడళ్ళు, తర్వాత మా తమ్ముడాళ్ళు, ఇంక ఇలాగా అందరూ ఇంకా అందరూ బ్లెస్ చేశారండి మొత్తం అందరూ.
పదివేలు చేతిలో పెట్టండి మేనమామగా, పదివేలు చేతిలో పెట్టి తెల్లారిపోయింది. పని ఏమన్నాయండి, నాలుగింటికి అనుకోండి. వాళ్ళ దండం పెట్టి మా నాయనమ్మకి.
ఇంకా నానమ్మ పట్టుకొని ఏడుతుందండి. అదే అప్పగింతలు అంటే ఇంకా అలాగ ఉంటుంది. మీకు ఒరిజినల్ వాయిస్ వదిలేసాను, ఎందుకంటే ఇంకా అందరూ ఒకరొకరికి దండం పెట్టడం, ఇంకా మేనమామలు, తర్వాత చిన్నాన్నలు, తర్వాత మామీలు, తర్వాత ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇంకా ఇప్పటి నుంచి ఇంక మళ్ళీ మన పిల్ల కాదు కదా అన్న ఉద్దేశం అనమాట. ఇంకా అందరికీ దండం పెట్టుకొని ఇంక బయలుదేరేసి వెళ్ళిపోవడం అండి. ఇంకా అక్కడికి వెళ్ళాక పెళ్ళి అయిపోద్ది కదా, ఇంకా వాళ్ళ పిల్లలాగే తిరిగి వస్తుంది కదా మరి మన ఇంటికి. ఇంక ఇదే లాస్ట్ అప్పగింత అండి. ఇలా ఉంటుంది ఇక్కడ వడ్ల మన్నాళ్ళ అప్పగింతలు. అంటే తునిలో కూడా స్వాతికి నేను ఝాన్సీకి అంటే మన సాంప్రదాయమే కాబట్టి అలాగే చేశాను. మరి తునిలో అయితే ఇంకొకలాగా
ఒరే టిల్లు టిల్లు
టిల్లు
ఇల్లు చూస్తలేదు, ఏం చూస్తలేదు.
డీజే అయ్యా డీజే ఇటు.
ఒరే టిల్లుగా టిల్లుగా.
వస్తుందిలే మీ అమ్మ.
టిల్లు వాళ్ళ మాయ అంటే పెళ్లి కూతురు వాళ్ళ నాన్న దగ్గర ఉండడానికే ఎడుతున్నాడండి అస్తమానముని. ఇంకా బయలుదేరిపోయాం కదండి, తెల్లారి ఐదయింది. ఇంకా అవన్నీ అయ్యేసరికి ఇంకా ఐదు ఐదున్నర కల్లా మేము బయలుదేరిపోయాము. మేమేమో అంటే వాళ్ళు ముగ్గురు వచ్చారు కదండి పాపతోటి, ఇద్దరు మగవాళ్ళు ఒక పాప, ఇంకా మేము ఒక ముగ్గురుము, పిల్లలతో పెళ్లి కూతురుతో ఏడుగురు అలా లెక్క వచ్చింది. ఇంకా బయలుదేరాము. విన్నీ పడుకుందండి ఇక్కడ, నిద్ర వస్తుంది ఇంక విన్నీకి. ఇంక ఇంటికి వెళ్ళేసరికి ఇంకా ఆయన అంటే పెద్ద మనిషి ఏదో పని ఉందని మధ్యలో దిగిపోయారు. ఇంకా ఆయన దిగిపోయాకంటే ఇంకా తెనాలి వచ్చేసాములేండి, తెనాలిలో దిగిపోయారు ఆయన. అయితే పెళ్ళి కొడుకు వాళ్ళ ఊరు వచ్చి అంగల కుదురు అనమాట, తెనాలి దగ్గర అంగల కుదురు. ఇంకా ఆయన దిగిపోయాక మళ్ళీ మేము బయలుదేరి అంగల కుదురు వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు దాకా ఆడపిల్లకేమో ఒంటరిగా నలుగేసాం కదా, ఇక్కడ ఎవరు చాలామంది వేస్తారు, అంటే మేనమామలు వేస్తారు. తర్వాత అంటే అన్ని నలుగులు మీకు చూపించలేదు కానీ అన్ని నలుగులు అలాగే ఉంటాయి. అయితే మీకు చూపించిన నలుగు వచ్చి ఇంట్లో అంటే తల్లిదండ్రులు వేసిన నలుగు చూపించాను. మేనమామలు వేస్తారు, చిన్నాన్నలు పెదనాన్నలు అందరూ నలుగు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నలుగేసి భోజనం పెట్టి పంపిస్తారనమాట. బట్టలు పెట్టి, అంటే బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు పెడతారు. ఒకవేళ అంతకే చీర పెట్టలేని స్థితి ఉన్న వాళ్ళు అయితే జాకెట్ ముక్క అన్నా పెడతారండి. ఇంకా అలా ఉంటుంది అనమాట. ఆ నలుగులన్నీ అయిపోయాయి కదా ఇప్పుడు. ఇంకోండి మేము వచ్చేసాం కదా. ఇది ఆ ఊరు ప్రెసిడెంట్ గారి ఇల్లు అంట, అందాక ఇడిదిల్లు కింద మాకు ఇచ్చారు. పెళ్ళికొడుకు అమ్మ ఇలా చూడమ్మా, నువ్వు ఇప్పుడు నీతో మేము గొడవ ఆడతాం. ఆడతాను ఖచ్చితంగా,
ఆడదులే.
చెప్తాను. ఏంకో ఏడా పెద్ద మనిషి ఆడి, ఆ పెద్ద మనిషి ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పు.
అంటే అది చెప్పు.
గట్టిగా ఒక రెండు ఇడ్లీ నాలుగు పూరి తెప్పించు, ఎందుకంటే మూడు నాలుగు గంటల దాకా
మా అమ్మాయి అవన్నీ తినలేదు భోజనం.
తినాలా, ఎందుకంటే నాలుగు గంటల దాకా ఇక్కడ అన్నం పెట్టరు.
ఎక్కిస్తాం కావాలి.
నీకు అర్థమైందా?
తినకుండానే అన్ని తినలేదని చెప్తే ఇంక తినరని.
అది చూసావా తెలివితేటలు.
ఎవరు మేవా?
వదినా, నాలుగు పూరి అది.
ఆ.
బొడ్డోళ్ళు ఉన్నారుగా, ఇడ్లీ తెప్పి అక్క.
ఇల్లు ఎవరిది? అదండి, అంటే జాకెట్ ముక్కలు చీర చీపుగా పంపింది కదా, రా నేను గొడవాడతాను అని అన్నమాట. మా మామి కూతురేనండి, అంటే మా అక్క మేనమామ అనమాట, మా మామి కూతురే. అయితే మీకు తర్వాత చెప్తానులేండి వివరంగా. అయితే ఇంక ఇక్కడేమో అదే ఇల్లు ఎవరిదని అడిగాను, అదే అదే చెప్పారు ప్రెసిడెంట్ గారు, కాసేపు కూర్చొని వెళ్ళడానికి. అక్కడికి వెళ్ళాక పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూడా మళ్ళీ నలుగు పెడతారండి, అంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలి. అయితే మేము చెప్పాము తొందరగా రండి, మేము పిల్లని రెడీ చేయాలి కదా, పదింటికల్లా మీకు అప్ప చెప్పేస్తామని. అయితే వాళ్ళేం పెళ్లి కార్డులోనే పదకొండు ఉంది, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తారు అది ఇది అని అన్నారు. సరేలే ఇంకా వాళ్ళ ఇష్టం అనేసి ఇంకా మేము కూర్చున్నాము. మాకు నలుగురికి కూడా పూరీలు తెచ్చారు మేము వెళ్ళిన వాళ్ళందరికీ. మేము టిఫిన్ చేసేసి ఇంకా వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయడమే కదా, మనం మనం ఏం చేయగలం, అక్కడ వాళ్ళ ఇష్టం చెల్లుతుంది, మన ఇష్టం చెల్లదు కదండి. ఇంకా సరేలే అని ఇంక మేము అలా మాట్లాడుతూ కూర్చున్నాం. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాక మళ్ళీ పెళ్ళి కొడుకు పెళ్లి కూతుర్ని నలుగు పెట్టాలండి. ఆ వీడియో నెక్స్ట్ ఉంటుంది. ఇంకెంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఉంటానండి, బాయ్ అండి.